పంచభూతములు నువ్వైతి పరమార్థం కూడా నువ్వేరా.
అందరికీ నమస్కారం. ఫస్ట్ మనము ఆ, యోగా డే స్పెషల్ కాబట్టి ఫస్ట్ గురువందనాలతో స్టార్ట్ చేసుకుందాం. సదా శివ సమారంభ వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యాంతం వందే గురు పరంపరం. అందరికీ కృతజ్ఞతలు. యోగా డే ఈరోజు twenty first June twenty first yoga day కాబట్టి మనము కొన్ని ఆసనాలు వేసుకుందాం కూర్చున్న చోటే. ఫస్ట్ ఈ రెండు చేతులు పైకి లేపండి. ఫస్ట్ ఇట్లా ముందుకు ముందుకు చాపండి, మళ్ళీ పైకి అనండి. అలా త్రీ టైమ్స్ చేయండి ఇలా. ఇప్పుడు ముందు అయింది కదా, ఇప్పుడు వెనకకి. ఓకే, త్రీ టైమ్స్ అయింది కదా. ఇప్పుడు కుడివైపు వంగండి. తర్వాత ఎడమ వైపు త్రీ టైమ్స్. ఇప్పుడు ఈ షోల్డర్ని ముందు వైపు తింపాలి త్రీ టైమ్స్. ఇప్పుడు అలాగే ఈ వెనుక వైపు తింపాలి త్రీ టైమ్స్. ఒకసారి కుడివైపు ఉన్న కుడివైపు సైడ్ నుంచి వెనకకు మళ్ళీ చూడండి ఇలా. అలాగే సేమ్ ఎడమ వైపు కూడా.
అందరు వీడియో ఆన్ చేసుకోవచ్చు. మైపాల్ రెడ్డి సార్ వీడియో ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనము కొన్ని విషయాలు తెలియజేసుకుందాం. మాయ నుండి ఈ మాయా ప్రపంచంలో ఈ మానవుడు ఎందుకు ఎంటర్ అయ్యాడు అంటే, మానవుని యొక్క తన యొక్క లక్ష్యం ఏమిటి? ఎప్పుడైతే ఒక ఆత్మ, సత్యమైన ఆత్మ ఒక రూపాన్ని ధరించాలి. రూపాన్ని ధరించినప్పుడు ఒక జీవుడుగా తయారవుతుండు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక రూపాన్ని ధరించింది అంటే మాయలో ఎంటర్ అయ్యాడు, అంటే తనకి మలినమైపోయాడు. ఎప్పుడైతే ఒక రూపం ఏర్పడుతుందో ఖచ్చితంగా మాయ, ఏదైనా సరే, వస్తువైనా సరే, మనిషి అయినా సరే, ఏదైనా సరే ఒక రూపం ఏర్పడిందంటే ఖచ్చితంగా మాయలో ఎంటర్ అయ్యాడు, మలినమయ్యాడు. దాంతో ఎప్పుడైతే మలినమయ్యాడో ఆజ్ఞానం అనేది వచ్చేసింది. ఆజ్ఞానం వచ్చినప్పుడు నేను బ్రహ్మ, నేనే బ్రహ్మ అనే సత్యాన్ని మర్చిపోయాడు. ఈ శరీరం తీసుకోక ముందు తను ఒక చైతన్యం, బ్రహ్మ. శరీరం తీసుకోక ముందు ఎప్పుడైతే శరీరం తీసుకొని ఒక రూపాన్ని ధరించాడో అప్పుడు అన్ని ఆజ్ఞానంలో ఎంటర్ అయ్యాడు. ఎందుకంటే ఈ జీవుడు మలినమైపోయాడు, ఆజ్ఞానం అంటుకుంది. అలా జరగడం వల్ల అన్ని విషయాలు మర్చిపోయాడు. అన్ని విషయాలు మర్చిపోయి దుఃఖానికి కారణం అవుతున్నాడు. ఎలాగంటే ఒక బంగారు నిధి, బంగారు గనె, గనెల నుంచి కొంత బంగారంని తీసుకొని ఒక డిజైన్ అల్లాలి అంటే దాన్ని ఖచ్చితంగా ఒక రాగి కావాలి. రాగి వేస్తేనే అతుక్కుంటది, లేకపోతే అతుక్కోదు. అలాగే ఈ సృష్టిలో ఈ సృష్టి ప్రకారంగా అన్ని జరగాలి అంటే ఖచ్చితంగా ఆజ్ఞానం మలినం అవ్వాల్సిందే. ఎందుకంటే ఒక రూపాన్ని, ఒక డిజైన్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడే మాయలో ఎంటర్ అయిపోయాం. ఇక మాయలో ఎంటర్ అయిపోయాక ఆ జీవుడికి ఎలా తెలుస్తుంది ఆ జ్ఞానం? ఇక నేనే ఈ శరీరాన్ని చూసుకొని నేనే సత్యంగా నేనే అనుకుంటున్నాడు. ఎప్పుడైతే ఈ శరీరాన్ని నేనే అని అంటున్నామో దుఃఖము, బాధ, అసంతృప్తి, విచారణం ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నాడు. సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. ఆ సత్యాన్ని తెలుసుకో తెలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు ఎన్నో ప్రయత్నాలు. ఎందుకంటే ఈ ఆజ్ఞానంలో మునిగినప్పుడు ఏమి సత్యము, ఏది నిజము, ఏది రైటు, ఏది రాంగు తెలుసుకోలేకపోతున్నాడు. కాబట్టి తనకి ఏమి అర్థం కాక అన్ని పరుగులు తీస్తున్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, ఎవరికి ఏ బాధ నుండి ఎంత బాధలు వస్తున్నాయో, ఏ దాని నుంచి నేను దాటుకొని వెళ్తాను అనే కంగారులో పరుగులు తీస్తూనే పరుగులు తీస్తూనే ఉన్నాడు. ఒక్కొక్కరు ఒకరు భజన కార్యక్రమం కావచ్చు, ఒక పూజ కార్యక్రమం కావచ్చు, ఒక జపం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక పూ ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే అలా ఖచ్చితంగా అజ్ఞానం ఉన్నదని అర్థం. ఏదైనా సరే, పూజ అయినా సరే, భజన అయినా సరే, ఏదైనా సరే ఒక ఒకటి క్రియేట్ చేసుకున్నాము అంటే అది మన కంటికి కనపడుతుంది అంటే అందులో హండ్రెడ్ పర్సెంట్ అది మాయా. దాని నుంచి తొందరగా బయటకు పడలేము. ఆ మాయ నుంచి మనం తొలగిపోవాలి అంటే ఈ సృష్టి ఏమి ఏమి ఆశిస్తుంది? ఈ జీవుడు అనే వాడికి పరమాత్ముని వైపు వెళ్ళాలి. ఆ పరమాత్మ నుంచే వచ్చాను, కానీ వచ్చానని తెలియట్లేదు. మరి ఎలా వెళ్ళాలో తెలుస్తలేదు. మొత్తం ఆగం ఆగం అయిపోతుంది. అప్పుడు ఏమి చెయ్యాలో తోచక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ అలా ప్రయాణం జరుగుతుంది. కానీ ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా ధ్యాన యోగ సాధన. ధ్యాన యోగ సాధన ద్వారానే ఈ యొక్క జీవుడికి సంతృప్తిగా ఉండగలుగుతాడు, శాంతిగా ఉండగలుగుతాడు, బాధ అంటే ఏంటో తెలియకుండా ఉండగలుగుతాడు, సత్యాన్ని గ్రహించుకోగలుగుతాడు. వేరే మార్గం లేదు. ఒకవేళ వెళ్ళి చేసినా ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ కార్యక్రమం అయిపోగానే, ఆ పని అయిపోగానే ఖచ్చితంగా బాధలు వస్తున్నాయి, దుఃఖం వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. ఎందుకు? సరైన మార్గాన్ని పట్టుకోవట్లేదు కాబట్టి.
సరైన మార్గాన్ని పట్టుకోవాలంటే ఖచ్చితంగా ధ్యాన యోగ సాధన, ఆ యొక్క ఆత్మ ఈ యొక్క జీవుడు అనుసంధానం అవ్వాలి. ఎప్పుడైతే ఈ రూపాన్ని ధరించిన జీవుడు తన ఎంట మనసు, శరీరం, బుద్ధి ఈ మూడు ఒకటై ఈ మనసు ఈ ఇంద్రియాల మీద ఆధిపత్యం చెలాయించడం వల్ల మనసు మాట మనం వింటున్నాం. మన మాట మనసు వినాలి. మన మాట మనసు వింటే మనకు నచ్చినట్టుగా మనకి హ్యాపీనెస్ అనేది ఉంటది. మనసు వెంట పరిగెడుతున్నాం కాబట్టి మొత్తము ఏమైపోతుంది, జీవుడు అయోమయంలో అయిపోతున్నాడు. అలా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా అంతర్ముఖ సాధన చెయ్యాలి. ఈ సృష్టిలో ఈ సృష్టిలో ఏమున్నాయి? మూడు గుణాలు ఉన్నాయి. మూడు గుణాలు ఏమిటి అంటే తమో గుణం, రజోగుణం, సత్వగుణం. తమో గుణం, రజోగుణం, సత్వగుణం. ఈ తమో గుణము ఈ సృష్టిలో మూడు ఇచ్చాడు. ఈ మూడు ఉంటాయి ఖచ్చితంగా. ఏది స్వీకరించినా మనకు ఆ గుణం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. తమో గుణంతో ఉంటే ఈ శరీరమే నేను అనే భ్రమలో బ్రతుకుతున్నాడు. అదే రజోగుణంతోని ఉంటే రాగద్వేషాలు అంటే కోపము, ద్వేషము, అసూయ, అహంకారం, మొత్తానికి అడ్షడ్ వర్గాలు. అలాంటప్పుడు ఇంకా మనకి సత్వగుణం, సత్వగుణంతోని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ జీవుడికి ముక్తికి వెళ్ళడానికి దారి దొరుకుతుంది. మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. అంటే రూపం ధరించినప్పుడు సత్యంతో కలిగి ఉన్న పరమాత్ముడు ఎప్పుడైతే రూపాన్ని ధరించాడో అప్పుడు ఈ జీవుడు రూపాన్ని ధరించగానే మలినమైపోయాడు.
ఓకే. లైవ్
అంటే ఆజ్ఞానంలో ఎంటర్ అయ్యాడు.
లైవ్ లో ఉన్నా.
ఎప్పుడైతే ఆజ్ఞానంలో ఎంటర్ అయ్యాడో ఈ జీవుడు అయోమయంలో అవుతున్నాడు. అందుకని
పెట్టుకోవచ్చు. పెట్టుకోవాలి బ్లూటూత్.
మాస్టర్ సార్ కొంచెం మూట్లో పెట్టుకోండి Saibaba sir.
నాకు okay okay madam, thank you.
సత్వగుణము అంటే ఈ సృష్టిలో మూడు గుణాలు ఉన్నాయి. మనము ఆ రెండు గుణాలను వదిలేసి సత్వగుణాన్ని పట్టుకోవాలి. సత్వగుణాన్ని పట్టుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు, ఊరికేనే లభించదు, ఊరికేనే ఆ గుణాన్ని పట్టుకోలేము.
ఖచ్చితంగా మనకి మనమే నిజాయితీగా ఉండడము, మనకి మనమే మన లోపాలను మనమే సరిచేసుకోవాలి. ఈ సత్వగుణంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా అవన్నీ సాధ్యమవుతాయి. సత్వగుణం అంటే ఏంది? భగవంతుని లక్షణాలు, భగవంతుని లక్షణాలతో ఉండగలగాలి. ఉదాహరణకి శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవంతుడైనా కూడా మానవుని శరీరంలో ఉన్న కూడా భగవంతుని లక్షణాలతో ఉన్నాడు, భగవంతునితో కూరుకొని ఉన్నాడు. మరి మనం ఎందుకు అలా ఉండకూడదు? మనము ఈ రూపాన్ని ధరించాం. శ్రీకృష్ణుడు కూడా మానవ జన్మలాగా వచ్చాడు, ఆయన భగవంతుడిగానే ఉన్నాడు. ఎందుకు? ఆయనకు మనకు తేడా ఏంటి? తనము తను సత్యంతో కూడుకొని ఉన్నాడు, మనం సత్యంతో కూడుకొని ఉండలేము. తమో గుణాన్ని పట్టుకున్నాం, రజోగుణాన్ని పట్టుకున్నాం. అందుకే ఈ జీవుడు దుఃఖానికి కారణమవుతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ మనము శ్రీకృష్ణ భగవంతుల్లాగా ఉండాలి. శ్రీకృష్ణుడు మానవ రూపం ఎత్తిన కూడా భగవంతుడు ఎలా అయ్యాడు? మనం కూడా మానవ రూపం ఎత్తిన కూడా, ఈ శరీరం ధరించిన కూడా భగవంతుని భగవంతుని రూపంతో ఉన్న మనము భగవంతుని అయిపోవాలి. మరి అలా భగవంతుని అయిపోవాలంటే ఎలా అయిపోతాం? ఊరికేనే. ఈ మానవుడికి ఒకే ఒక దారి ఉంది. ఏ ఏ పూజ చేస్తే రాదు, ఏ భజన చేస్తే రాదు. దానికి ఏకైక మార్గం ఒకటే మార్గం, ధ్యాన యోగ సాధన. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో భగవద్గీత మొత్తము యోగివిక అర్జున అని చెప్పాడు. తన యుద్ధానికి యుద్ధానికి సిద్ధమై సిద్ధమ అవ్వమంటే బాధపడతాడు. నాకు విద్య నేర్పిన గురువులు ఉన్నారు, మా మా నాన్నలు ఉన్నారు, మా తాతలు ఉన్నారు, అంతా నా బలగం ఉంది, వాళ్ళను చంపి నేనేం చెయ్యాలని బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే తను రజోగుణం సత్వగుణంలో ఉన్నాడు, భగవంతుడు కాలేడు. అప్పుడు అతను శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమంటుండు, దీని నుంచి నువ్వు దాటుకోవాలంటే ఒకే ఒక మార్గం అర్జున, నువ్వు యోగివి కా అని చెప్పాడు. యోగివి కావాలంటే ఏం చేయాలి? ధ్యాన యోగ సాధన చెయ్యాలి. ఎప్పుడైతే ధ్యాన యోగ సాధన చేస్తామో ఈ యొక్క జీవుడు అచ్చే అచ్చే గాలి పోయే గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఈ ఎప్పుడైతే గమనిస్తున్నామో, ఆ యొక్క సాధన అంతర్ముఖ సాధన చేస్తున్నామో, ఇక్కడున్న జీవుడు ఈ పరమాత్మునికి ఈ ఈ యొక్క ఆత్మకి కలపాలి. ఎప్పుడైతే ఇక్కడున్న జీవుణ్ణి ఈ పరమాత్మునికి ఈ ఆత్మకి కలిపినప్పుడు మనం సత్యాన్ని గ్రహించుకోగలుగుతాం. ఉన్నదంతా మాయ ఉంది అంటాం. ఎప్పుడు అంటాం? ఈ రూపం ఉన్నప్పుడు కూడా అలా తెలుసుకోగలుగుతాం. అప్పుడు మనం శ్రీకృష్ణులాగా ఉండగలుగుతాము.
మన ప్రయత్నం ఏంది? యోగ సాధన, ఖచ్చితంగా యోగ సాధన. దానికి ఏకైక మార్గం అది ఒక్కటే. ఈ ఈ ప్రపంచంలో ఉంటున్నాం, ఎన్నో రకాల మనుషులు ఉన్నారు. ఈ మనుషుల నుంచి దాటుకొని వెళ్ళాలి. మనం తినే తిండి వల్ల కూడా వస్తుంది. ఖచ్చితంగా నిరంతరణ సాధన ఉంటేనే ఈ యొక్క జీవుడు కృష్ణులా ఉండాలి అంటే నిరంతరం యోగ సాధన చేయాల్సింది, నిరంతరం చేయాలి. ఒక్కసారి తప్పాము అంటే మళ్ళీ మనం మొదటికొచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి అలాంటి గుణాలకి మనకు ఈ సత్వగుణ సారీ ఈ రజగుణం తమో గుణం దగ్గరికి రాకుండా ఉండాలి. నిరంతరం మనం ఉన్నా కూడా, మానవుడిగా ఉన్నా కూడా ఆ గుణాలను కొన్ని తిండి వల్ల స్వీకరించినా కూడా ఈ ధ్యాన యోగ సాధన ద్వారా హండ్రెడ్ పర్సెంట్ తరిమి కొట్టచ్చు. ఈ భగవంతుని లక్షణాలతోని పట్టుకొని ఉండొచ్చు. ఖచ్చితంగా ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా ధ్యాన యోగ సాధన, అంతర్ముఖ సాధన. చాలా యో చాలా సాధనలు ఉన్నాయి, ఎన్నో రకాల సాధనలు ఉన్నాయి. క్రియాయోగము, హఠాయోగము, రాజయోగము, భక్తి యోగము, ఇలా చాలా ఉన్నాయి. ఎవరు ఏది చేసినా ఈ యొక్క ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడము, ఆ ఆత్మస్వరూపములో నేనుంటే అది ఎలా ఉంటాను, ఆ యొక్క అనుభూతి పొంది దానికి ఈ విశ్వములో ఈ ప్రకృతి ధర్మం ఏంటిది, ఈ విశ్వ నియమాలు ఏంటిది, ఎప్పుడైతే వాటిని మనకు మనమే మనకు మనమే పాటించుకోగలుగుతామో, మనకు మనమే పాటించుకుంటూ నిరంతరణ ధ్యాన యోగ సాధన చేస్తూ అలా క్రమం క్రమం రోజు రోజుకి ప్రతి ఒక్క కోరికలను త్యజించుకోగలుగుతాము. ఎప్పుడైతే కోరికలను త్యజించుకోగలుగుతామో అప్పుడే ఈ యొక్క జీవుడికి ముక్తి, లేదంటే లేదు. లేకపోతే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కలియుగము ఒక్క పాదం మీద నడుస్తుంది కాబట్టి, కలియుగంలో ఒక్క పాదం మీద నడుస్తుంది కాబట్టి దీనికి ఏకైక మార్గం కోరికలను త్యజించడమే. కోరికలను త్యజించాలంటే ఒకే ఒక్క మార్గం ధ్యాన యోగ సాధన. ఏ సాధన చేసినా ధ్యానంలో నిమగ్నం అవ్వాలి. అంటే మొన్న నేను క్లాసులు చెప్పా, కేవల కుంభకం జరగాలి. కేవల కుంభకం అంటే మనం ఉచ్ఛ్వాస నిశ్వాసలు మనం సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మత్తులోకి దూరుకొని వెళ్ళినప్పుడు ఈ ఈ సూర్య నాడి చంద్రనాడి అనేది ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు సుషుమ్న ప్రయాణం జరుగుతుంది. ఆ సుషుమ్న ప్రయాణం జరిగేదంటే హండ్రెడ్ పర్సెంట్ భగవంతుని ప్రయాణం చేశాడని అర్థం. అందులో ఉన్న మర్మం మొత్తం తెలుసుకోగలుగుతాడు, ఖచ్చితంగా తెలుసుకోగలుగుతాడు. మనము ఒక ఒక కారు తీసుకుంటేనే కా కారుకు ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఈ జీవితం ఉంటుందో లేదో ఈ శరీరానికి ఈ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం. కానీ ఈ ఆత్మకి ఎంత తీసుకోవాలి? అది శాశ్వతమైంది కదా, ఇవన్నీ అశాశ్వతమైనవి కదా. ఏది మానినా సరే, ఏది ఏమైనా సరే శివతత్వాన్ని కూడుకొని ఉండాలంటే, శివపార్వతుల్లాగా ఉండాలి అంటే ఈ శరీరాన్ని నడిపించడానికి ఎంత అవసరమో ప్రాపంచికంగా ఉండి మిగతా అదంతా ఆధ్యాత్మికంగానే ఉండాలి. అలా వండుకోగలిగితేనే
సాయిబాబా వీడియోలోకి రా,
అలా వండుకోగలిగితేనే ఖచ్చితంగా ఈ యొక్క జీవుడికి ముక్తి సాధన.
పటేల్
వీడియో ఆన్ చేసుకోండి అందరు. సాయిబాబా
చేసి చేసిన పటేల్ చేసిన చేసిన.
మీరందరూ చక్కగా క్లాస్ విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే అందరు హాజరయ్యారు, అందరూ సహకరించారు, చాలా చాలా కృతజ్ఞతలు. ఏదైనా డౌట్లు ఉంటే అడగచ్చు. తర్వాత మనం సాధన చేసుకొని తర్వాత శివునితోని అనుసంధానమై ధ్యానం చేద్దాం. ఒక్క టూ మినిట్స్ మాట్లాడండి, తర్వాత సాధన చేద్దాం. సాధన చేసుకున్నప్పుడు మత్తు వస్తుంది. ఆ మత్తులోకి దూరినప్పుడు ఈ ఓంకార శబ్దం విన్నప్పుడు ఖచ్చితంగా ఈ రోజు మీరు ఏదనుకుంటారో ఆ ఓంకార శబ్దం విని మీరు ఖచ్చితంగా అది మీకు ఏదైనా ఒక రూపంలో కనిపిస్తుంది. దానిని గ్రహించుకుంటే మీ స్థితి ఏందనేది మీకే తెలుస్తుంది.
నేను ఇంతకుముందు అడిగిన చూడు మేడం మీకు ఒకటి ప్రశ్న, అది నేను
అదే అదే ఇంతకుముందు చెప్పాను, సృష్టిలో ఈ సృష్టి ఏమి ఆశిస్తుంది? కుండలి యొక్క శక్తి ఆశిస్తుంది. మొత్తం కుండలి ఆశిస్తుంది. దాంట్లో ఈ సాధన చేసుకుంటే, ఈ సాధన చేయడం వల్ల ఏమైతుందంటే పైనుంచి వచ్చింది పైకి పంపించాలి, కిందికి పంపించకూడదు. ఊర్ధముఖంగా నడిపించాలి. అధోముఖంగా నడిపిస్తే ఆ నిద్ర నిద్ర మత్తులో ఉన్న ఆ యొక్క సర్పాకారంలో ఉన్న అనంతమైన శక్తి అలాగే నిద్రపోతూ ఉంటది. కాబట్టి పైనుంచి వచ్చిందని పైనుంచే ఈ ఆత్మ నుంచి, ఈ హృదయం నుంచి ఈ భూమధ్యల వరకు తీసుకొని ఈ బ్రహ్మరంధ్రం నుంచి వదిలేసుకోవాలి. అలా అలా చేయగలిగినప్పుడు అనంతమైన శక్తి వస్తుంది. ఈ మెయిన్ కారణం ఈ సృష్టి, ఈ సృష్టిలో మెయిన్ ఏదైతే ఉంది అంటే మూడే మూడు, అవి తమో గుణం, రజోగుణం, సత్వగుణం. ఇవి ఖచ్చితంగా ఉన్నాయి. మనము హండ్రెడ్ పర్సెంట్ శరీరంతో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనము తమో గుణానికి వెళ్తాము, రజోగుణానికి వెళ్తాము. కాబట్టి సత్వగుణంలో ఉండాలి అంటే నిరంతరం సాధన ఖచ్చితంగా అవసరం. మాస్టర్ మీ ఇదే కదా మీ ప్రశ్న?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును మేడం, అవును.
ఇంకా చెప్పండి, లేదంటే సాధన చేసుకుందామండి.
ఇంకేమైనా ప్రశ్నలు అడుగుతారా భాను సాయిబాబా?
ఏ ఏం లేవు పటేల్.
అందరూ బాగా సాధన చేస్తున్నారా?
చేస్తున్నాం మేడం, టైం దొరికినప్పుడు.
ఓకే, సమయమే సాధన.
ఆహా.
సమయం ఎప్పుడు కుదిరితే అప్పుడే సాధన.
ఆ.
ఆ ఇప్పుడు మనము సాధన చేసుకుందామండి. ఫస్ట్ మనము బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేసుకుందాం. దానికి ముందు పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, పరివర్తన. తర్వాత ఈ ముప్పై ఆరు శ్వాసలు, ముప్పై ఆరు శ్వాసలు, ముప్పై ఆరు శ్వాసలు రెండు క్రియలు చెప్తాను. ముప్పై ఆరు శ్వాసలు లెక్క పెట్టండి. ఆ ముప్పై ఆరు శ్వాసలు ఏమైతాయి అంటే ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు. ఈ డెబ్బై రెండు వేలను వేల నాడీలను యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎలా చేయాలి అంటే ఫస్ట్ మనసులో మనసులో భగవంతుణ్ణి తలుచుకోండి. పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, పరివర్తనతో ఉంటానని మనస వాచ కర్మనతో మీరు గతంలో ఏదైనా చేసింది, ఏదైనా ఎవరికైనా బాధ పెట్టింది, మీరు ఏదైనా ఎవరికైనా క్షమించాల్సి ఉంటే అవన్నీ మనసులో చెప్పుకోండి. ఎప్పుడైతే క్షమించడం ఎప్పుడైతే క్షమించేస్తామో అప్పుడే జీవితంలో మంచి విషయాలు జరుగుతాయి. ఇట్లా బాగా రబ్ చేయండి, బాగా వేడి పుట్టాలి బాగా. ఈ కుడి చేతు ఈ మాడ మాడ పైన పెట్టండి. కొంచెం ఇట్లా కదిలించండి. ఇట్లా ఇప్పుడు ఐదు శ్వాసలు స్పీడ్గా వదలాలి. నేను నేను చెప్తాను చూడండి నన్ను. ఐదు శ్వాసలు స్పీడ్ వదిలి మెల్లిగా ఇట్లా లెఫ్ట్కు టర్న్ వేయాలి, మెల్లిగా టర్న్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఐదు శ్వాసలు స్పీడ్గా ఊదాలి, మళ్ళీ ఇక్కడ టర్న్ అవ్వాలి, లెఫ్ట్ మళ్ళీ మధ్యలో మళ్ళీ ఐదు శ్వాసలు స్పీడ్గా ఊదాలి, మళ్ళీ మెల్లిగా రైట్ సైడ్ లెఫ్ట్ అవ్వాలి, మళ్ళీ ఇక్కడ ఐదు శ్వాసలు ఆ గట్టిగా ప్రెషర్తో ఊదాలి. ఊదిన తర్వాత మళ్ళీ మెల్లిగా మళ్ళీ సెంటర్లో రావాలి, సెంటర్లో కూడా మళ్ళీ ఐదు సార్లు ఊదాలి. ఊదిన తర్వాత మళ్ళీ అప్పు చేయాలి, కింది కంగాలి, కింది కంగి కూడా ఐదు సార్లు ఊదాలి. ఐదు సార్లు ఊరినాక మళ్ళీ సెంటర్లో రావాలి, మళ్ళీ సెంటర్లో కూడా ఐదు సార్లు ఊదాలి. తర్వాత వెనకకు వంగాలి, వెనకకు వంగి కూడా ఐదు సార్లు ఊదాలి ముక్కులో, రెండు ముక్కుల నుంచి. తర్వాత మళ్ళీ మళ్ళీ సెంటర్లో ఈ హెడ్ను ఉంచాలి, తర్వాత ఐదు సార్లు ఊదాలి. అలా ఊదినాకలా ఈ రెండు ముక్కురాలు అనేవి ఆ మంచిగా క్లియర్గా రెండు శ్వాసలు సమానంగా జరుగుతాయి. అప్పుడు మనము ఈజీగా ఇంకా సాధనలు చేసుకోవచ్చు, ఇంకా మనము ధ్యానం కూడా చేసుకోవచ్చు. Okay, one two three start.